So hello guys, welcome to my channel. నా పేరు సలాం, మీరు చూస్తున్నారు Andhra crazy. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మనం పొద్దున్నే డైలీ యూజ్ చేసే పేస్ట్ అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం వాడే ఈ పేస్ట్లలో పెద్ద పేస్ట్ కొంటే మనకు లాభమా లేకపోతే చిన్న పేస్ట్ కొంటే మనకు లాభమా? సో ఫ్రెండ్స్, నాకైతే ఈ డౌట్ వచ్చింది. సో ఈ డౌట్ వచ్చిన వెంటనే ఈ వీడియో అనేది చేయాలి అనిపించింది. సో ముందుగా నేనైతే ఈ పెద్ద పేస్ట్ తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చి మనకు వన్ థర్టీ అయితే ఉంది దీని మీద. నాకైతే వన్ ట్వంటీకే ఇచ్చాడు అనమాట దీని పెద్ద పేస్ట్ని. సో దీని వెయిట్ వచ్చేసి మనకు రెండు వందల గ్రామ్స్ అయితే ఉందన్నమాట. సో దీన్ని అయితే పక్కన పెట్టదాం ఇప్పుడు. సో తర్వాత ఈ చిన్న పేస్ట్ యొక్క ప్రైస్ వచ్చి మనకు ట్వంటీ రూపీస్ అయితే పడింది. సో దీని వెయిట్ వచ్చి మనకు థర్టీ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది. సో ఇలాంటివి నేను ఆరు అయితే తీసుకున్నాను. సో వన్ ట్వంటీ రూపాయలు గల చిన్న పేస్ట్ నేను ఆరు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ రెండింటిని కంపారిజన్ చేస్తే మనకు
పెద్ద పేస్ట్లో మనకు రెండు వందల గ్రామ్స్ పేస్ట్ వచ్చింది. సో ఈ చిన్న పేస్ట్లో మనకు రెండు వందల ఇరవై రెండు గ్రామ్స్ పేస్ట్ మనకు వచ్చింది అనమాట.
ఈ చిన్న పేస్ట్ నుండి మనకు ఎక్కువ ట్వంటీ టూ గ్రామ్స్ అయితే మనకు పేస్ట్ అనేది ఎక్కువ వచ్చిందనమాట. సో చూశారు కదా, ఈ చిన్న పేస్ట్ నుండి మనకు ఎక్కువ పేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ చిన్న పేస్ట్లనే కొనడానికి అయితే ట్రై చేయండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ కొత్త వీడియోలో కొత్త టాపిక్తో కలుద్దాం. Until then, bye bye.